Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. ఆమెన్. ఎవరి ఎవరినైతే మనము బాగా ఇష్టపడుతూ ఉంటామో, ఎవరినైతే మనము ప్రేమిస్తూ ఉంటామో, ఎవరైతే మనం ఎవరిని ఎవరి మీద అయితే మనం నమ్మకం కలిగి ఉంటామో అటువంటి వ్యక్తులు కొన్నిసార్లు వారు చెప్పే మాటలను బట్టి మనము బాధపడుతూ దుఃఖపడుతూ ఉంటాం. వారు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, వారి జీవితంలో జరిగేది ఒకటి, ఆ జీవితం గురించి మనకి చెప్పేది ఒకటి. ఇట్లాంటివి మనము తెలుసుకున్నప్పుడు మనలో దుఃఖము, బాధ కలుగుతుంది. ఎందుకంటే వారు చెప్పిన మాటలో ఏది నిజమో లేని పరిస్థితి, వారు మనతో అబద్ధమాడుతూ ఉన్న పరిస్థితి, వారు మాట్లాడిన మాట మీద నిలబడలేని పరిస్థితి. వారు ఒక మాట చెప్పారంటే అది నిజము కాలేదు, ఈరోజు దాని మీద నిలబడరు. ఇవాళ ఒక మాట చెప్పారంటే రేపు ఆ మాట ఉండదు. ఇట్లాంటి వ్యక్తులను, ఇట్లాంటి పరిస్థితులను మనము చూస్తూ ఉన్నప్పుడు మనకి దుఃఖము, బాధ కలుగుతుంది. ఎందుకంటే మనము మోసపోతున్నామేనో మనకు అనిపిస్తూ ఉంటుంది. అయితే దేవుడు కూడా మనల్ని ఇష్టపడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారు కూడా మనల్ని ప్రేమిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు కూడా మన మీద నమ్మకం కలిగి ఉన్నారు. ఆయన ఏమంటూ ఉన్నాడంటే, నువ్వు మాట్లాడే మాట అవునంటే అవును కానీ, కాదంటే కాదు కానీ ఉండనివ్వు, నువ్వు వేరే రకంగా నువ్వు మాట్లాడొద్దు. అంటే ఆయన మన మీద నమ్మకం కలిగి ఉన్నాడు, ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు, ఆయనకి మనమంటే చాలా ఇష్టం కనుక మనము మాట్లాడే మాటలను బట్టి ఆయన కూడా బాధపడతాడు, ఆయన కూడా దుఃఖపడతాడు. ఎందుకని ఆయన ఏం చెప్తూ ఉన్నాడంటే, నువ్వు అవునంటే అవునను, కాదంటే కాదను, మధ్య రకంగా నువ్వు మాట్లాడొద్దు. కానీ మనము మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి? అవసరాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి, మన ఇష్టానుసారంగా మనం మాట్లాడుతూ ఉన్నాం. మనం మాట్లాడే మాటలు ఒక కల్పన కథల్లాగాను, ఇచ్చకపు మాటల్లాగాను, గాలి వంటి మాటల్లాగాను, డంబపు మాటల్లాగాను, అబద్ధ ప్రమాణములుగాను, కొండెములుగాను మనం మాట్లాడుతూ ఉన్నాం. ఈ మాటలన్నిటిని బట్టి మనము ఎవరినైతే ఇష్టపడితే వాళ్ళు ఇట్లా మాట్లాడితే, వారు నిజం చెప్పకపోతే, వారు అబద్ధం ఆడుతూ ఉంటే, వారు చెప్పేది ఒకటి చేసేది ఒకటిగా ఉంటే వారిని గురించి మనం ఎంత బాధ బాధపడుతూ ఉంటామో, వారిని గురించి మనం ఎంత దుఃఖపడుతూ ఉంటామో, యేసుక్రీస్తు వారు కూడా మన గురించి అంత దుఃఖపడుతూ ఉన్నాడు, మన గురించి అంత బాధపడుతూ ఉన్నాడు. ఎందుకంటే నీవు మాట్లాడే మాట సరిగా లేదు, నీవు మాట్లాడే మాట నిజము మాట్లాడాలి. నువ్వు రెండు వైపులుగా మాట్లాడకూడదు, ఏదో ఒకవైపుగానే నువ్వు మాట్లాడాలి. ఒకవైపు అంటే ఏంటి? నిజము వైపు నువ్వు మాట్లాడాలి. ఏదైతే నిజమో అదే మాట్లాడాలి.
కొంతమంది మాట్లాడే మాటలు గాలి మాటలు అంటారు. అంటే ఇవాళ ఇవాళ ఒక మాట చెప్తే రేపటికి అది ఉండదు, రేపు ఇంకొక మాట చెప్తారు, ఎల్లుండికి అది ఉండదు, మళ్ళీ ఎల్లుండికి ఇంకొక మాట చెప్తారు. అంటే వారు ఒక నిలకడ లేని మాటలు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. మనం నమ్మి మనం ఏం చేయలేం. వారు ఇవాళ ఒకటి, రేపు ఒకటి, ఎల్లుండి ఒకటి, ఇట్లా ఒక మాట మీద నిలబడకుండా, ఒక మాట మనం మాట్లాడేవంటే పది రోజుల తర్వాత అయినా దాని మీద మనము స్టాండ్ అయ్యి ఉండాలి, దాని మీద నిలబడి ఉండాలి. అవును, నేను ఆ మాట మాట్లాడాను, ఎప్పటికి కూడా నేను ఆ మాట మీద నిలబడతాను అనేలాగా ఉండాలి. కానీ ఆ గాలి మాటలు ఎట్లా ఉంటాయంటే ఈరోజు మాట్లాడింది రేపు ఉండదు. కొంతమంది ఇచ్చకపు మాటలు మాట్లాడుతూ అంటారు. వారు అవసరము కోసము, అవసరము తీర తీరటం కోసము ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడుతూ ఉంటారు, వెన్నపూసిన కత్తిలాగా. వారు మాట్లాడే మాట మనకు చాలా నచ్చుతుంది, కానీ వాస్తవంగా వారు అవసరము కోసం మాట్లాడుతూ ఉన్నారు. వారు వారికి ఏదో కావాలని, మన దగ్గర నుంచి లాక్కోవాలని, ఆ అవసరము తీరే వారికి వారు మనతో అట్లా మాట్లాడుతూ ఉంటారు. అంటే వీటన్నిటిని బట్టి ఏం జరుగుతుందంటే ఆయన దుఃఖపడుతూ ఉన్నాడు మన వల్ల, ఆయన బాధపడుతూ ఉన్నాడు మన వల్ల, ఆయన ఏడుస్తూ ఉన్నాడు మన వల్ల. అయ్యో నా పిల్లలేంటి ఇట్లా అయిపోయారు, నేనేమో అవునంటే అవునని కానీ కాదంటే కాదని కానీ ఉండు అంటే నా పిల్లలేంటి ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు అని ఆయన దుఃఖపడుతూ ఉంటాడు. కొంతమంది కల్పనా కథలు చెప్తారు, కల్పనా మాటలు. అసలు అక్కడ ఉండేది అక్కడ ఏమీ లేకపోయినాను ఏదో ఉంది అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. గాలిలో మేడలు కడతా ఉంటారు. ఆ జరగని అక్కడ ఏమీ లేకపోయినా, అక్కడ ఏమీ ఉండకపోయినా చాలా గొప్ప వాళ్ళము అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఇట్లాంటి మాటలను బట్టి ఎదుటివారు వారిని నమ్ముతూ ఉంటారు, వారు మోసపోతూ ఉంటారు. ఇట్లాంటి మాటలు దేవునికి కూడా బాధ కలిగిస్తూ ఉన్నాయి. డంబపు మాటలు మాట్లాడుతూ ఉంటాం గర్వంగా, మనమే గొప్ప వాళ్ళం, మనమే ఉన్నవాళ్ళం, మనమే అందరికంటే ఉన్నత స్థాయి కలిగిన వాళ్ళం. కొంతమంది అబద్ధపు ప్రమాణము ఒట్టేసి ప్రమాణాలు చేస్తూ ఉంటారు, కానీ దాని మీద నిలబడరు. వారికి ప్రమాణం చేస్తాం, నేను ఇది చేస్తాను నీకోసమని, లేకపోతే నేను ఇట్లా ఉంటానని చేస్తాం, కానీ దాని మీద మనము నిలబడం. సాడీలు చెప్తా ఉంటాం, అక్కడ ఏం జరగదు. జరగని దాని గురించి ఏదో జరిగింది అన్నట్టుగా ఒకరి జీవితం గురించి చాలా ఈజీగా మనము మాట్లాడేస్తూ కొండెములు మాట్లాడుతూ ఉంటాం. అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్తూ ఉంటాం. ఇవన్నీ ఒక వ్యక్తి మన జీవితంలో చేస్తే ఆ వ్యక్తి మనల్ని మోసం చేశాడనో, ఆ వ్యక్తి మనతో అబద్ధం ఆడాడనో, ఆ వ్యక్తి మనతో నిజం చెప్పలేదనో మనం భావించి మనం దుఃఖపడుతూ బాధపడుతూ రోధిస్తూ ఉంటాం.
ఒకవేళ ఇవన్నీ నువ్వే చేస్తే నీ వల్ల దేవుడు కూడా బాధపడుతూ ఉన్నాడు. నీ వల్ల నిన్ను నమ్మిన వ్యక్తి బాధపడుతూ ఉంటాడు. అట్లాగే వాళ్ళకంటే కూడా దేవుడు ఎక్కువగా బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, ఆయన నిన్ను ఇష్టపడుతూ ఉన్నాడు, ఆయన నీ మీద నమ్మకం పెట్టుకొని ఉన్నాడు. నా పిల్లలు జాగ్రత్తగా జీవిస్తారు, నా పిల్లలు మాట్లాడే మాట చక్కగా ఉంటుంది, వారు అవునంటే అవునంటారు, కాదంటే కాదంటారు, వాళ్ళు అబద్ధం ఆడరు, వాళ్ళు మోసం చేయరు, వాళ్ళు ఇచ్చకపు మాటలు మాట్లాడరు, వారు డంబపు మాటలు మాట్లాడరు, వారు కల్పనా కథలు మాట్లాడరు, గాలి మాటలు మాట్లాడరు, ఇచ్చకపు మాటలు మాట్లాడరు, కొండెమ్మలు చెప్పరని ఆయన భావిస్తూ ఉంటే మనం అవన్నీ చేస్తూ ఉన్నాం. మనం అవన్నీ చేయటాన్ని బట్టి ఆయనకి దుఃఖము, ఆయనకి బాధ, ఆయనకి ఏడుపు వస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు వారిని నమ్మినటువంటి మనము ఆయన చిత్తము ప్రకారము జీవించటానికి మనము ప్రయత్నము చేయాలి. ఆయన చిత్తము ప్రకారము నడవాలంటే, ఆయన చిత్తం ప్రకారం మనం జీవించాలంటే మన మాట అవును అంటే అవును కానీ, కాదు అంటే కాదు కానీ ఉండాలి. ఆమేన్.